అందరికీ నమస్కారం అండి. శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అంటారు. సోమవారం రోజు శివుడిని పూజిస్తే సర్వశుభాలు కలుగుతాయి అని చెప్తుంటారు. శివుడికి రుద్రాభిషేకం చేసినా జలాభిషేకం చేసినా శివుడి యొక్క అనుగ్రహాన్ని చాలా తొందరగా పొందవచ్చు. శివుడిని బోళాశంకరుడు అని కూడా అంటారు. కొద్దిగా నీళ్లతో శివుడిని అభిషేకం చేసి మారేడు దళాలతో పూజించినట్లయితే తప్పకుండా కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. అయితే శివుడి చేతిలో మనము డమరుకాన్ని చూస్తూ ఉంటాము. శివుడి చేతిలో ఈ డమరుకం ఎలా వచ్చింది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. డమరుకము సంగీత వాయిద్యాలలో ఒకటి. చాలామంది సన్యాసుల చేతిలో ఈ డమరుకం ఉంటుంది. Sivudu లోక కళ్యాణం కోసము డమరుకం ధరించాడని పురాణాల్లో చెప్పబడింది. డమరుకము 14 రకాల లయలు ఉన్న ధ్వనిని విడుదల చేస్తుంది. త్రిమూర్తులు ఈ విశ్వాన్ని సృష్టించారని హిందూ పురాణాల వలన తెలుస్తుంది. సృష్టి ఏర్పడిన మొదట్లో ప్రపంచమంతా చాలా నిశ్శబ్దంగా ఉండేది. అది చూసిన Sivudu ఈ సృష్టిని పట్ల తృప్తి చెందలేకపోయాడు. అప్పుడు బ్రహ్మ విష్ణు అనుమతితో తన కమండలం నుంచి నీటిని తీసుకొని మంత్రించి ఆ నీటిని భూమిపై చల్లాడు. ఆ మంత్రశక్తికి భూమి కంపించింది. శక్తి స్వరూపిణి అయిన శారదాదేవి ఉద్భవించింది. చతుర్భుజి అయిన శారదాదేవి ఒక చేతిలో వీణ, మరొక చేతిలో పుస్తకము, మూడవ చేతిలో జపమాల, నాలుగవ చేతిలో వరముద్రతో ఉంటుంది. శారదాదేవి తన చేతిలో ఉన్న వీణతో మధురంగా వీణ వాయించింది. ఆ వీణాధ్వనికి సంతోషించిన Sivudu వీణకు అనుగుణంగా తాను కూడా డమరుకాన్ని వాయించాడు. ఈ విశ్వంలో లయను స్థాపించటానికి Sivudu డమరుకాన్ని సృష్టించాడని చెప్తారు. దీనికి అనుగుణంగానే డమరుకం నుంచి 14 లయలు ఉన్న ధ్వని వెలువడుతుంది. డమరుకం శబ్దంలో ఉన్న రిధము చాలా మానసిక రుగ్మతల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. పరమేశ్వరుని పూజ చేసే సమయంలో డమరుకాన్ని వాయించటం వల్ల Sivudu సంతోషించడమే కాకుండా నెగటివ్ ఎనర్జీ కూడా దూరమైపోతుంది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇదండి శివుడి చేతిలో డమరుకం ఉండటానికి కారణము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.